Delhi Liquor Scam కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ నేత MLC Kavitha జ్యుడిషియల్ రిమాండ్ నేటితో ముగియనుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు కవితను కోర్టు ముందు అధికారులు హాజరుపరచనున్నారు. కవితను విచారించాలని ఇప్పటికే సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అయితే సిబిఐ దాఖలు చేసిన పిటిషన్ ఎల్లుండి విచారణకు రానున్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కవితకు మరో పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించే అవకాశం ఉందని తెలుస్తోంది. మరోవైపు Delhi Liquor Scam కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ నేత కవితకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు తిరస్కరించింది. ఢిల్లీలో మద్యం పాలసీ లైసెన్సుల కోసం ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు వంద కోట్లు చెల్లించినట్లు కవిత ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. హైదరాబాద్లోని ఆమె నివాసంపై ఏజెన్సీ ఆదాయపు పన్ను శాఖ అధికారులు దాడులు చేసిన కొన్ని గంటల తర్వాత మార్చి పదిహేనున కవితను ఈడీ అరెస్ట్ చేసింది. అనంతరం మార్చి ఇరవై మూడు వరకు కవితకు ఈడీ కస్టడీ తర్వాత మరో మూడు రోజులు కవితకు ఈడీ కస్టడీని కోర్టు పొడిగించింది. ఆ తర్వాత మార్చి ఇరవై ఆరున కవితకు సిబిఐ ప్రత్యేక కోర్టు ఏప్రిల్ తొమ్మిది వరకు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. Delhi Liquor Scam కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ నేత MLC Kavitha జ్యుడిషియల్ రిమాండ్ నేటితో ముగియనుంది. ఈ నేపథ్యంలో ఈరోజు కవితను కోర్టు ముందు అధికారులు హాజరుపరచనున్నారు. కవితను విచారించాలని ఇప్పటికే సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అయితే సిబిఐ దాఖలు చేసిన పిటిషన్ ఎల్లుండి విచారణకు రానున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కవితకు మరో పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు Delhi Liquor Scam కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ నేత కవిత మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు తిరస్కరించింది. ఢిల్లీలో మద్యం పాలసీ లైసెన్సుల కోసం ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు వంద కోట్లు చెల్లించినట్లు కవిత ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. హైదరాబాద్లోని ఆమె నివాసంపై ఏజెన్సీ ఆదాయపు పన్ను శాఖ అధికారులు దాడులు చేసిన కొన్ని గంటల తర్వాత మార్చి పదిహేనున కవితను ఈడీ అరెస్ట్ చేసింది. అనంతరం మార్చి ఇరవై మూడు వరకు కవితకు ఈడీ కస్టడీ తర్వాత మరో మూడు రోజుల కవితకు ఈడీ కస్టడీని కోర్టు పొడిగించింది. ఆ తర్వాత మార్చి ఇరవై ఆరున కవితకు సిబిఐ ప్రత్యేక కోర్టు ఏప్రిల్ తొమ్మిది వరకు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. రైట్, మొత్తంగా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా crime bureau chief Innareddy phone ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి ఇన్నారెడ్డి, మొత్తంగా కవితకు సంబంధించినటువంటి విచారణ, కవిత జ్యుడిషియల్ రిమాండ్ నేటితో అయితే ముగియనుంది. ఈ నేపథ్యంలో ఈరోజు కవితను అయితే కోర్టు ముందు హాజరికారులు హాజరుపరచనున్నారు. మొత్తంగా ఈ విషయంలో ఏం జరగబోతోంది? మరోవైపు సిబిఐ కూడా కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది, తమకు కూడా విచారణకు అనుమతించాలి కవిత విషయంలో. అసలు మొత్తంగా ఏం జరగబోతోంది ఈ విషయంలో ఇన్నారెడ్డి?
ఆ విజయ్, మనం గమనించవచ్చు, ఈ రోజు తోటి జ్యుడిషియల్ రిమాండ్ కంప్లీట్ అవడం తోటి మళ్ళీ ఈ రోజు కోర్టు ముందు హాజరుపరిచే అవకాశం ఉంది. అయితే కవితను విచారించాలని ఇప్పటికే సిబిఐ పిటిషన్ కూడా దాఖలు చేసింది. ఈ నేపథ్యంలోనే మరి ఈ రోజు నేటితో ఈ రోజు జ్యుడిషియల్ రిమాండ్ ముగియడంతో మళ్ళీ పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. అయితే సిబిఐ దాఖలు చేసిన పిటిషన్ ఒకటి ఉంది, అంటే కవితను విచారించాల్సిన అవసరం ఉంది, ఇప్పటికే చాలా కీలకమైన సమాచారాన్ని సేకరించాలని చెప్పి ఇప్పటికే పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ సంబంధించిన విషయంలో కూడా విచారణ ఎల్లుండికి వచ్చి ఎల్లుండి విచారణకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఒకవైపున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ, ఒకవైపున సిబిఐ విచారణ సైమల్టేనియస్ జరుగుతుంది. కాబట్టి ఎటువంటి మొన్న బెయిల్ విషయంలో రిజెక్ట్ అయింది. తర్వాత ఈమె కనుక బయట ఉంటే సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఎవరైతే దీంట్లో కొంతమందిని బెదిరింపుకు పాల్పడ్డ ఎవిడెన్స్ కూడా ఉంది ఆ అని అని కూడా చాలా స్పష్టమైన ఎవిడెన్స్ కూడా ప్రొడ్యూస్ చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా ఈమె జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించి సిబిఐ ఎంక్వైరీ ఉంటుంది కాబట్టి సిబిఐ ఎంక్వైరీ మరోవైపున ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీ రెండు సైమల్టేనియస్ జరుగుతున్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆమెను మరో పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించే అవకాశం కనిపిస్తా ఉంది. మరి తర్వాత మరి దీంట్లో చాలా స్పష్టంగా ఇక ఇకపై ఆమెకు బెయిల్ వచ్చే అవకాశం లేదని చెప్పి కూడా తెలుస్తా ఉంది. ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్ కనుక పొడిగిస్తే ఒకవైపున సిబిఐ తమ ఎంక్వైరీ కొనసాగిస్తా ఉంది, అలాగే మరోవైపు డైరెక్టరేట్ కూడా సైమల్టేనియస్ గా ఎంక్వైరీ చేస్తున్నారు. కాబట్టి ప్రధానంగా ఈ Delhi Liquor Scam లో కవిత పాత్ర చాలా కీలకమైనది అని చెప్పని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరోవైపున సిబిఐ కూడా భావిస్తున్న నేపథ్యంలో కేసు కీలక దశలో ఉన్న నేపథ్యంలో ఆమెకు బెయిల్ వచ్చే అవకాశం కూడా లేదు. మరి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. బెయిల్ కూడా వచ్చే అవకాశం లేదు కాబట్టి ఒకవైపున సిబిఐ మరోవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ వేగవంతం చేసి ఖచ్చితంగా దీంట్లో మూలాలు అంటే ఈ ఈ లిక్కర్ Delhi Liquor Scam లో కవిత పాత్ర కావచ్చు, కవిత చేసిన ఈ మనీ మనీ లాండరింగ్ సంబంధించిన వ్యవహారం కావచ్చు, తర్వాత మనీ అంటే వంద కోట్ల రూపాయల దాదాపుగా ఆప్ నేతలకు ఇవ్వడము, తర్వాత దాదాపు నూట తొంభై నుంచి రెండు వందల కోట్ల పైబడి ఈ స్కామ్ ద్వారా సంపాదించడం, అన్ని రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. ఇదే కాకుండా IT department సంబంధించి కూడా చూ అంటే తప్పుడు లెక్కలు చూపించిన వ్యవహారం కూడా బయటకు వచ్చింది కాబట్టి ఇవన్నిటి మీద విచారణ చాలా సీరియస్ గా జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పుడు సిబిఐ ఎంట్రీ తోటి ఈ విచారణ ఇంకా కొంత వేగవంతం అయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. Vijay.
Right, thank you Innareddy.